పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ మహిళా విభాగం అధ్యక్షురాలు వసుధారాణి పేర్కొన్నారు. Nandyal Indian Medical Association doctors మహిళా విభాగం ఆధ్వర్యంలో నంద్యాల చిన్న చెరువు కట్టపై మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. సుమారు 200 మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. నంద్యాల ప్రాంతం సమ్మర్ హాటెస్ట్ గా మొదటి స్థానంలో ఉందని, పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ చెట్లను పెంచాలని కోరారు. కార్యక్రమంలో కల్పనారెడ్డి, మాధవి, సౌజన్య, డాక్టర్ రవికృష్ణ పలువురు పాల్గొన్నారు.
సొసైటీలో హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రోగ్రామ్స్, ట్రైబల్ క్యాంప్స్, తర్వాత రకరకాల కార్యక్రమాలు సొసైటీ కోసం చేసి మా వంతు సేవ మేము కూడా సొసైటీకి ఇవ్వాలా, మేము సొసైటీ నుంచి పెరిగినాము, మేము కూడా సొసైటీకి తిరిగి ఇవ్వాలా అనే ఉద్దేశం కొద్దీ రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తూ వస్తున్నాము. దాంట్లో భాగంగా ఆలోచించినప్పుడు చెట్లు నాటే ప్రోగ్రామ్ చేద్దామని అనిపించింది. దానికి అనిపించడానికి కారణం పోయిన సంవత్సరం మనం అందరం ఫేస్ చేసిన విపరీతమైన వేడి, వేసవి అది చూసినప్పుడు కొంచెం చెట్లు నాటి కొంచెం ఈ ప్రోగ్రామ్ని కూడా మనం ముందుకు తీసుకెళ్దామనే ఆలోచన వచ్చి దీనికి వచ్చాము. ఆ రకంగా కమిషనర్ గారు, తర్వాత మన గవర్నమెంట్ మిషనరీ మాకు ఇచ్చిన హెల్ప్ మాకు చాలా యూస్ఫుల్గా ఉండింది.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ల సంఘంలో మహిళా వైద్యుల విభాగం ప్రత్యేకంగా అనేక సేవా కార్యక్రమాలని గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. అందులో భాగంగా గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళి సుదూర ప్రాంతాల్లో హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం కానీ, అదేవిధంగా హెల్త్ అవేర్నెస్, ఆరోగ్య విద్యా కార్యక్రమాలు పాఠశాలల్లో, కళాశాలల్లో నిర్వహించడం, ఈ విధంగా చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా సోషల్ ఫారెస్ట్రీలో ఈరోజు ఇక్కడ మహిళా వైద్యుల విభాగం ఆధ్వర్యంలో దాదాపు 200 మొక్కల్ని నాటడం చాలా సంతోషకరమైన విషయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నంద్యాల మహిళా వైద్య విభాగానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. సేవా కార్యక్రమాల ద్వారా కేవలం తమ హాస్పిటల్స్లో తమ వైద్యాన్ని అందించడమే కాకుండా సామాజిక వైద్యులుగా కూడా ఈరోజు వీళ్ళు ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయం.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.